T D P కార్యకర్తలపై వైసీపీ నాయకులు దాడులు ఆపకపోతే ప్రతి దాడులు తప్పవని కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు తిక్కారెడ్డి హెచ్చరించారు. కర్నూలు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఎంపీ సంజీవ్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోంశెట్టి వెంకటేశ్వర్లతో విలేకరుల సమావేశం నిర్వహించారు.
అందరికి నమస్కారం. మనం నిన్న చూసాం, మన కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులపైన వైఎస్ఆర్సీపీ గుండాలు మర్డర్ కేసులు ముద్దాయిలు, అంగస్కాలు మర్డర్ కేసులు ముద్దాయిలు, రౌడీ షీటర్లు వాళ్ళు తలలు పగలగొట్టి నెత్తులు పగలగొడితే తీవ్రమైన గాయాలతో ఆసుపత్రిలో చేరినారు. అలాగే కోడుమూరులో జరిగినాయి. మేము వైసీపీ గుండాలకు కానీ వైసీపీ నాయకులకు కానీ మేము హెచ్చరించేది ఏమంటే, నెల రోజులు మహా అంటే నెల కూడా లేదు, మీరు అధికారాన్ని నమ్మో, జగన్మోహన్ రెడ్డిని నమ్మో, మీ ఎమ్మెల్యేలను నమ్మో, మీరు గనక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు చేస్తే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది అధికారులు